Welcome to Star9 News.
Kovur నియోజకవర్గం కోడలూరు మండలం దామేగుంట గ్రామంలో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం. కోవూరు నియోజకవర్గంలో గెలుపు నాదే, తెలుగుదేశం పార్టీ ఇచ్చే డబ్బులకు అమ్ముడుపోయిన వారిని తిరిగి నా దగ్గరకు రానివ్వనని కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన దామెగుంట ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంతమంది సర్పంచ్లు 15 లక్షలకు 20 లక్షలకు అమ్ముడు పోతున్నారని, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మళ్లీ ys jagan mohan reddy ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, అమ్ముడుపోయిన వారిని ఎవరూ తన దగ్గరకు తీసుకొని రావద్దని ఆయన పేర్కొన్నారు. డీసీఎంసీ చైర్మన్ వీరా చలపతిరావు, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
దాదాపు 3 లక్షల కోట్లు సంక్షేమ పథకాలకు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. దామేగుంట అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ. విశాఖపట్నంకి దామేగుంటలో వేసిన అమౌంట్ 6,05,00,000 5 సంవత్సరాల్లో. పరోక్ష ప్రయోజనాలు పెన్షన్స్ నుండి హౌస్ కానివ్వండి, కులం మతం పార్టీలకు అతీతంగా దామే గ్రామంలో మొత్తం 9,15,00,000 ఇచ్చినారు 5 సంవత్సరాల్లో. అదేవిధంగా రామ నుంచి దామే రోడ్డు మన వాడు అడిగారు, జిల్లా పరిషత్ ఫండ్స్ 30 లక్షలతో ఆ రోడ్డు ఇచ్చాం. మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది, దాంట్లో అనుమానమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 6 నెలల్లో తారు రోడ్డు వేసి మీకు చూపిస్తానని చెప్పి మనం చేస్తామని చెప్పిన పనులు చేస్తాం. వాళ్ళలాగా అబద్ధాలు చెప్పి మోసం చేసి వెళ్ళిపోయాం కాదు. అదేవిధంగా ఇప్పుడు కల్లూరు రోడ్ల నుంచి దామేగుంటకు వచ్చాం. నాకు తెలిసి నేనే ఎమ్మెల్యే మొదట్లో కూడా దాని ఒక్క తట్ట మట్టి లేదు. ఆ రోడ్డు నేను సాయం చేస్తానని మీ అందరి ముందు మాటిస్తా ఉన్నా. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మన ఊరికి 10 లక్షలు ఇచ్చాం, సరే పెంచున్నారు. ఎన్ఆర్ఈజీఎస్ కూడా 11 లక్షలు చేశారు.